కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమాలు అధికారులు శుక్రవారం రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరవై రెండవ వార్డులో మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యం మాట్లాడుతూ మొదట ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా ఇవన్నీ లిస్టులో పేర్లు రాని వాళ్ళు అధైర్యపడొద్దని చెప్పి అన్నారు. పేరు రాని వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. ఇవన్నీ నిరంతర ప్రక్రియగా కొనసాగుతాయని అన్నారు. ప్రభుత్వం కూడా అవకాశం రాని వాళ్లకు మళ్లీ అవకాశం చేసుకుని అప్లై చేసుకునే విధంగా చర్యలు తీసుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. దరఖాస్తులు చేసుకునేవారు వార్డు సభల్లో, మున్సిపల్ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్, ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ ఎడ్మా భోజిరెడ్డి, కాలనీ వాసులు, కార్యకర్తలు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అక్క చెల్లెళ్ళకు, అదేవిధంగా అన్నదమ్ములందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వం నిర్ణయం చేసిన విధంగా వార్డు సమావేశాలు ఏర్పాటు చేసి రేషన్ కార్డ్స్ కానీ, అదేవిధంగా మన ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, అదేవిధంగా రైతు భరోసా, ఎందుకంటే మన పట్టణంకి సంబంధించిన మూడు స్కీమ్స్ వర్తిస్తాయి కాబట్టి రైతు భరోసా ఈ మూడింటి మీద ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఈ రేషన్ కార్డ్స్ కానీ ఇండ్లు కానీ ఇది ఎప్పటికీ ముగిసిపోని కథ. ఎందుకంటే మన కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పెద్దగా అవుతున్నారు, కుటుంబాలు మారుతూ ఉన్నాయి. కాబట్టి రేషన్ కార్డ్స్ అనేది నిరంతర ప్రక్రియ. ఏ ప్రభుత్వం ఉన్నా మొదటి ప్రయారిటీ ఇచ్చేది ఇండ్లు, రేషన్ కార్డ్స్. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో ఎనభై లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. ఎనభై లక్షలు ఇప్పటివరకు ఈ రోజు వరకు ఎనభై లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. దాని మీ ద్వారా రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఫుడ్ గ్యారంటీ స్కీమ్ కింద వాళ్ళు బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రేషన్ కార్డ్స్ విషయంలో ఎందుకంటే ఈ డేటా ఏది తీసుకున్నా అనే దాంట్లో కొద్దిగా కన్ఫ్యూజ్ ఉండే కాబట్టి మళ్ళీ ప్రభుత్వం కూడా అవకాశం రాని వాళ్ళకు కూడా మళ్ళీ అప్లై అప్లై చేసుకునే విధంగా అవకాశం ఏర్పాటు చేసింది గ్రామ సభ, వార్డు సభల ద్వారా. అదేవిధంగా మీ అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ, ఎందుకంటే ఇంతకుముందే మీరు ఇచ్చి ఉన్నారు, ప్రజాపాలన వచ్చినప్పుడే దాదాపు తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మొన్న ఇంటింటి సర్వే అప్పుడు అప్పుడు తెలిసో తెలియక కొంతమంది చేసిండ్రు, కొంతమంది చేయలేదు. వాస్తవంగా ప్రభుత్వం మొదటగా మొన్న జరిగిన ఇంటింటి సర్వే డేటాబేస్ తీసుకున్నది. అప్పుడు ఏమైందంటే చాలామంది అర్హత ఉన్న వాళ్ళు మిస్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం కూడా ఇది గ్రహించి మళ్ళీ ఏదైతే ఇన్ఫర్మేషన్ గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అన్ని అన్ని రకాల, ఇప్పుడు మీ సేవలు అప్లై చేసుకున్నారు కొంతమంది, కొద్దిమంది ప్రజాసేవలు చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రజా అప్పుడు మొన్న చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఎవరైనా మిస్ అయితే కూడా ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకునే విధంగా ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉప ఉపయోగించుకొని ఖచ్చితంగా మీరు అందరూ దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా ఇండ్లకు సంబంధించి కూడా, ఎందుకంటే ఇది కల్వకుర్తి పట్టణము, పట్టణంలో చాలామందికి ఈ ప్రభుత్వం కూడా మొదటి విడతగా ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తనే విధంగా ఉన్నది. మొదటి ప్రయారిటీ ఎవరికంటే ప్లాట్ ఉండి అర్హత ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇల్లు ఇస్తామనేది ఉన్నది. కాబట్టి చాలా మటుకు మన పట్టణంలో ప్లాట్ల కొరత ఉన్నది కాబట్టి అది ఇప్పుడు మొదటి రెండో విడతలో ప్రభుత్వం ఏంటంటే ప్లాట్ లేని వాళ్ళకు ప్లాట్తో పాటు ఇల్లు ఇస్తామనేది రెండో విడతగా పెట్టినట్టుంది. కాబట్టి ఎవరైతే ప్లాట్ ఉన్నదో వాళ్ళు అవకాశంగా తీసుకొని ఈ సందర్భంగా ఇల్లు వచ్చే విధంగా అప్లై చేసుకోవాలి. ఏదైనా రాకపోతే కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకొని మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఉండే విధంగా మీరు చూసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మాది ఎందుకంటే మా భోజిరెడ్డి గారు కౌన్సిలరు, నేను చైర్మన్గా రేపు ఇరవై ఆరో తారీఖు మాది పదవి అయిపోతుంది. అంటే ప్రతి ప్రజాస్వామ్యంలో మన భారతదేశ ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి అది ఒక సర్పంచ్ కానీ, కౌన్సిలర్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజలు అవకాశం ఇస్తారు మీకు సేవ చేసే విధంగా. నిజంగా ఈరోజు చాలా సంతోషం. మేము ఐదు సంవత్సరాల కాలంలో చాలా, మీరు ఎవరైనా చూడవచ్చు, ఐదు సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండే ఈరోజు ఏ విధంగా ఉంది మీరు ఖచ్చితంగా బేరీజు వేసుకోవచ్చు. మాకైతే చాలా సంతృప్తిగా ఉన్నది. ఇంకా ఎందుకంటే ఒకేసారి అన్ని కార్యక్రమాలు కూడా చేయలేము. ప్రభుత్వం కానీ ఒక మున్సిపల్ కానీ అంటే మన సంసారం లేకనే, సంసారంలో కూడా ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఒక ఇల్లు కట్టుకోవాలని, ఒక కారు తెచ్చుకోవాలని చాలా ఉంటాయి. కానీ మన బడ్జెట్ ఉంటుంది. అంటే ప్రభుత్వాలది కూడా బడ్జెట్ ప్రకారము ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో మురికి కాలువలు, సీసీ రోడ్స్. నిజంగా మీరు ఒకసారి ఆలోచన చేయండి, పోయిన ఐదు సంవత్సరాలు మంచినీళ్ళకి ఎంత ప్రాబ్లం ఉండే. శ్రీశైలం గారు చైర్మన్ ఉన్నప్పుడు వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు. దాదాపు ఐదు సంవత్సరాలు బోర్ల కాడనే వండుకున్నారు వాళ్ళు. ట్యాంకర్లు, బోర్లు, దాదాపు నీళ్ళకే ఐదారు కోట్లు పెట్టారు అప్పుడు మున్సిపాలిటీ. కానీ ఈరోజు నీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా ఎవరికన్నా? మంచినీళ్ళు మంచిగా వస్తున్నాయా అమ్మా? వస్తున్నాయి కదా. అంటే ఒక ఒక సమస్య పోయింది. వాస్తవంగా ఒక సర్పంచ్ కానీ, ఒక కౌన్సిలర్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ప్రజల యొక్క దాహార్తి తీర్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అయినట్టు. మంచినీళ్ళు ఎందుకంటే నీరే ప్రా ప్రాణాధారం. నీళ్ళుంటే తప్పించి పొద్దుగాలు లేస్తే మీరు పిల్లలకు వంట వంట చేసి పెట్టాలి. మన ఇంట్లో ఉన్న మగవాళ్ళు బయటికి పనికోవాలంటే ఫస్ట్ మీరు నీళ్ళు కావాలి. నీళ్ళు లేకపోతే మీకు ఎక్కడ తోయను కూడా లేదు. కాబట్టి ఈరోజు నీళ్ళ ప్రాబ్లం లేదు. ఓకే, కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా గతంలో చాలా కార్యక్రమాలు చేసినాం. గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు జయపాల్ గారి సహకారంతో, అదేవిధంగా గౌరవ ఎంపీ శ్రీ రాములు గారు, మాజీ ఎంపీ రాములు గారి సహకారంతో, అదేవిధంగా ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు, అప్పుడు ఎమ్మెల్సీగా, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సహకారంతో మా మున్సిపాలిటీని చాలా అన్ని విధాలా, ఎందుకంటే ఈరోజు మీరు ఎవరైనా చూడొచ్చు, కొత్తగా హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు అమ్మ కల్వకుర్తి ఇంత మంచిగా అయిందా, రోడ్లు ఇంకా చాలా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్క ఐదు సంవత్సరాలనే మార్పు అనేది రాదు. చాలా మటుకు మేము పార్కుల విషయంలో కానీ, మంచినీళ్ళ విషయంలో కానీ, అదేవిధంగా కాలువల విషయంలో కానీ, ఈ మధ్యనే మేము మున్సిపాలిటీకి వెళ్ళి సిగ్నల్స్ పెట్టినాం, చూడొచ్చు ఎవరైనా. ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మున్సిపాలిటీకి వెళ్ళి పెట్టినామంటే ఇది ఒక చరిత్ర. ఒక నేషనల్ హైవే మన పట్టణం గుండా పోతుంది కాబట్టి చాలా వేగంగా పోతుర్రు, ఇంటురా ఈ ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, టౌన్లో చాలా స్పీడ్గా పోతారనే సందర్భం గుర్తించి మేము మున్సిపాలిటీ తరఫున దాదాపు పదహారు లక్షల రూపాయలతోటి ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై రెండు వార్డుకు సంబంధించి మా భోజిరెడ్డి గారు మా క్లాస్మేటు, మీ అభిమానంగా మీరు స్వతంత్ర అభ్యర్థిగా మీరు కౌన్సిలర్గా గెలిపించుకురు. ఖచ్చితంగా నాకు చైర్మన్గా సహకారం అందించి అందించిండు కాబట్టి ఓకే, మాకు మున్సిపాలిటీలో అన్ని వార్డులను సమానంగా అభివృద్ధి చేసాం. ఎక్కడ అభివృద్ధి విషయంలో.